హ్మ్.
ఎప్పుడైతే వాళ్ళు ఒక స్టేజ్కి ఎదిగారనుకోండి, అప్పుడు క్లెయిమ్ చేసుకోవడం ప్రారంభిస్తారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
తర్వాత పోనీ డబ్బులు ఏమైనా ఇస్తారా అంటే వీళ్ళు ఏమి ఇయ్యరు.
హ్మ్.
కానీ ప్రచారం మాత్రం నడుస్తుంది.
అవును.
వీళ్ళు ఆ ప్రచారం నడిచేటటువంటి సందర్భంగా నష్టపోతున్నది డైరెక్ట్గా ఆ కార్యకర్త లేదా ఆ నెట్వర్క్ నడుపుతున్నటువంటి వ్యక్తి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తనకి వస్తున్న లాభం కంటే కూడా పెరుగుతున్న కేసులే ఎక్కువ అవుతున్నాయి, సమస్యలు ఎక్కువ అవుతున్నాయి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి దానికి పరిష్కారం ఎక్కడ అంటే ఎవడూ చెప్పలేడు.
హ్మ్. హ్మ్.
పెరుగుట విరుగుట కొరకే అంటారు.
హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతం పెరిగిపోయింది ఈ విచ్చలవిడితనం, ఇప్పుడు విరుగుతోంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ విరిగేది టోటల్ వ్యవస్థని కుప్పకూల్చేటందుకు ఒక వ్యూహాత్మకమైన కుట్ర జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ప్రింట్ మీడియా అయితే నా చేతిలో ఉండాలి, లేకపోతే ఉండేయకూడదు.
అదే. ఎలక్ట్రానిక్ మీడియా కూడా.
ఎలక్ట్రానిక్ మీడియా నా చేతిలో ఉండాలి, లేకపోతే ఉండేయకూడదు.
హ్మ్. అవును.
ఇప్పుడు అది సోషల్ మీడియా దగ్గరకు వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
సోషల్ మీడియా మరి కంట్రోల్లో పెట్టగలుగుతారా?
హ్మ్.
ఇది కంట్రోల్లో పెట్టడం అంటే కనుక ఇక అసలు డెమోక్రటికల్ స్పిరిట్ పోయి మనం ఇక భవిష్యత్తులో ఎలా ఉంటుందంటే ఆ పేపర్లో రాసి చదువుకుని అదే నిజమని నమ్మి భ్రమించేటటువంటి స్టేజ్లోకి పోవాల్సి వస్తుంది.
హ్మ్. వాక్ స్వాతంత్రాన్ని కూడా కోల్పోవాలి ఇంకా.
అంతే.
ఏం మాట్లాడకూడదు. కంట్రోలింగ్ అనేది కంట్రోల్ వరకు ఆగుతుందా? అరెస్టులు కంట్రోల్ చేయగలుగుతాయా? లేదంటే పార్టీకి డ్యామేజ్ తెచ్చి పెడతాయా రేపొద్దున్న ఇవి పెరిగితే?
అది భవిష్యత్తులో ఆ స్వేచ్ఛని బట్టి ఆధారపడి ఉంటుంది.
సోషల్ మీడియాతో అంత ఎఫెక్ట్ ఉండదా?
పబ్లిక్ పబ్లిక్ ఆలోచించేది వాళ్ళకి సంబంధించినంత వరకు కంటెంట్ ఏంటనేది.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు వాళ్ళు కొన్ని ఫాలో అవుతున్నారు.
హ్మ్.